లంబోదరాయ నమః. శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. Tarani Adhyatmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు తిరుప్పావై పాశురాలలో 18వ పాశురం గురించి అర్థం తెలుసుకుంటున్నాం. ఉందు మదకలిత్తన్ ఓడాద తోల్వలియన్ నందగోపాలన్ మరుమగలే నప్పిన్నాయ్ కందం కమలుం కుళలి కడై తిరవాయ్ వందు ఎంగుం కోళియళైత్తనకాన్ మాధవిప్పందల్ మేల్ పల్కాల్ కుయిలినంగల్ కూవినకాన్ పందర్వరలి ఉన్మైతునన్ పేర్పాడ సేందామరైక్కయ్యాల్ షీరార్వలైయొళిప్ప వందు తిరవాయ్ మకిలిందేలోరేన్బవాయ్. గురువింద పొద కింద కోయిలలు కూసే కొక్కొరొక్కో అనుచు తోలుకోళ్ళు కూసే గజబలము భుజబలము ఉన్న ఓ నందుకోడలా నప్పిన్నా తల్లి గల్లు గల్లున పాద గజ్జెలదర అల్ల నల్లన కంఠహారాలు కదల చేమంతి పూబంతి చేతపట్టి అడుగడుగున సింగారములకుచుండ చిరునవ్వు మొగముపై వెలుగుచుండ చెంగల్వ పూవంటి చేతులతో వచ్చి దయచూపి మాపైన ద్వారాలు తెరువు. చేరి మీరిద్దరూ చెండులాడేవేళ రసరమ్య భావాల బాసలాడేవేళ చేరి నీ పక్షాన గెలిపింతుమమ్మ సేవ చేసి మీకు తరింతుమమ్మ. ఈ పాశురం యొక్క భావం ఏమిటంటే, ఏనుగులతో పోరాడే శక్తి కలిగిన, చాలా ఏనుగులు కలవాడైన, యుద్ధంలో శత్రువులను చూచి వెనుకంజ వేయని భుజబలము కలిగిన నందగోపాలుడి, అంటే కృష్ణుని తండ్రి అయిన నందుడు 1000 ఏనుగుల బలం కలిగిన గొప్ప మహారాజు. అతనికి చాలా ఏనుగులు ఉన్నాయి. ఏనుగులకు మేత వేయడం అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. కానీ నందుడికి ఏనుగులు ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి. అంటే ఆయన ఎంత ఐశ్వర్యవంతుడో కదా. అంత బలం ఉన్న నందుడు శత్రువులను చూసి భయపడడు. నందుడికి ఆవుల సంపదనే కాకుండా ఏనుగుల సంపద కూడా చాలా ఉంది. చిన్నప్పుడు కృష్ణుడు కూడా ఈ ఏనుగులతో ఆడుకునే కువలయ పీడ అనే ఏనుగును సంహరించాడు. గజబలం ఎక్కువగా ఉంటే శత్రువులు ఆ రాజ్యం యొక్క జోలికి కూడా రారు. అలాంటి మహారాజు అయిన నందుడి ఇంటి కోడలు అయిన నీలాదేవిని తలుపు తీయమంటున్నారు. నప్పిన్నాయ్ అంటే నీలాదేవి. యశోద సోదరుని యొక్క 7 ఎద్దులను శ్రీకృష్ణుడు సంహరించి నాగ్నజితిని వివాహం చేసుకున్నాడని, మరియు దేవలోకంలో ముక్కోటి దేవతలలో ఒక దేవత అని, మరియు నీలాదేవికి పుట్టుక చావు లేదు అని, శ్రీకృష్ణుడికి శక్తి అయిన మాయ అని కూడా, ఇంద్రియాలు అదుపు చేయగలిగిన ఒక దేవత అని, మరియు శ్రీకృష్ణుడి కోసం గోలోకం నుండి దిగివచ్చి మానవలోకంలో జన్మించిన శ్రీ రాధాదేవియే ఈ నీలాదేవి అంటారు. అలాంటి నీలాదేవి హృదయం మీద కృష్ణుడు ఎప్పుడూ కొలువై ఉంటాడు. ఆ తల్లిని గోదాదేవి మరియు గోపికలు నిద్రలేపుతూ కోడికూతలు వినవస్తున్నాయి. మాధవీలత ప్రాకిన పందిరి మీద గుంపులు గుంపులుగా చేరి కోకిలలు కూస్తున్నాయి. సుగంధము వెదజల్లుతున్న కేశపాశములు గల బంతిని చేత పట్టుకున్న ఎర్ర తామరను పోలిన బంగారు చేతులకు వేసుకున్న గాజుల శబ్దముతో ఓ నీలా అంటే ఓ యశోదానందుల మేనకోడలా, తెల్లవారింది, కోడికూతలు వినిపిస్తున్నాయి. మాధవీలత అంటే గురవింద పొద, అది ఒక అందమైన పూలు పూసే చెట్టు. కోకిలలు గుంపులు గుంపులుగా మధురంగా కూస్తున్నాయి. పుట్టుకతోనే సుగంధభరితమైన కురులు కలిగిన తల్లి, ఎర్ర కలువలను పోలిన నీ చేతికి బంగారు చేతి కంకణాలు గల్లు గల్లుమని శబ్దం చేస్తూ ఉండగా బంతిపూలు చేతిలో పట్టుకొని చామంతి పూలు అలంకరించుకొని సంతోషముతో నీ కాలి బంగారు అందియలు గల్లు గల్లుమని శబ్దం చేయుచుండగా నడిచి వచ్చి తలుపు తీయవమ్మా, మేము నీ యొక్క బావను కీర్తించుటకు వచ్చినాము అని నీవు స్వామివారు కలిసి పూబంతులాట ఆడుకుంటూ ఉంటే మేము కూడా మీతో కలిసిపోయి స్వామివారితో పోటీపడి నిన్నే గెలిపిస్తాము, తలుపు తీయవమ్మా అని కోరుతున్నారు. అంటే మనకి కృష్ణుడి అనుగ్రహం కావాలంటే ముందు ఆయన హృదయాన్ని అంటే లక్ష్మీదేవి అంశ అయిన నీలాదేవిని ఆకట్టుకోవాలి. నీ మృదువైన పాదాలకు వేసుకున్న బంగారు కాలి అందియలు గల్లు గల్లు మను మోగుచుండగా నడిచి వచ్చి తలుపు తీయవమ్మా అని నీలాదేవిని ఈ గోపికలు గోదాదేవి అంతా కోరుతున్నారు. ఇది 18వ పాశురము. వచ్చే వీడియోలో 19వ పాశురం యొక్క అర్థం తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తారాని ఆధ్యాత్మిక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. కృష్ణార్పణం.